హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K world. I'm Uzma Shaikh. So guys, ఈరోజు మీ అందరి కోసం తీసుకొచ్చిన స్పెషల్ ఐటెం అయితే garlic maggie అండి. సో ఇదైతే చాలా బాగుంటుంది. సో చూసారా ఎంత నాన్ స్టిక్కీగా ఉందో, అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. సో దీని మేకింగ్ ప్రాసెస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది తిన్న తర్వాత అయితే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇది చూసారా, ఇంత దగ్గర నుంచి నేను మీకు చూపిస్తున్నాను, ఎక్కడా కూడా స్టిక్కీగా అయితే లేదు. సో దీని ప్రాసెస్ అయితే మరి మొదలు పెడదామా? So let's get start. First అయితే ఒక బౌల్ తీసుకొని అందులో సగం వరకు వాటర్ పోసి, అందులో ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి, అందులో హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి మన మ్యాగీని కొంచెం కొంచెంగా తుంపి అందులో వేయాలండి. సో ఇప్పుడు ఈ మ్యాగీని అయితే మనం బాయిల్ చేద్దాము. సో ఇదైతే కొంచెం హీట్ అయ్యిందండి. ఒక 2 మినిట్స్ రోలింగ్ బాయిల్ అయితే కనుక దీన్నైతే మనం వాటర్ మొత్తం తీసి వంపేసుకోవాలి. సో ఇలా అయితే మ్యాగీని బాయిల్ చేసుకోవాలండి. దీనివల్ల మనకి టేస్ట్ వస్తుంది. ఒక 2 మినిట్స్, ఇంకా 2 మినిట్స్ అయితే మనం దీన్ని బాయిల్ చేసుకుందాము. సో ఒక 2 మినిట్స్ తర్వాత చూసారా, ఈ విధంగా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి. నేను కొంచెం తుంపి మీకు చూపిస్తాను. సో నాన్ స్టిక్కీగా ఉంది, ఇదైతే ఉడికిపోయిందండి. దీంట్లో అయితే ఇప్పుడు వాటర్ అన్నీ వంపేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. సో వాటర్ అన్నీ వంపేసి కొంచెం ఆయిల్ రాసి అయితే నేను పక్కన పెట్టాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు వేస్తున్నాను. నువ్వుల వల్ల దీనికైతే చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇవి కొంచెం చిటపటమనాలి, ఆయిల్లో వేస్తే మళ్ళీ ఇవి పేలిపోతాయి కాబట్టి వెంటనే ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న గార్లిక్ వేయాలి. సో ఇది మీరు ఎక్కువగైనా వేసుకోవచ్చు గైస్, లేకపోతే క్రష్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ముక్కలుగా వేసుకుంటే పంటి కింద తగిలేటప్పుడు చాలా బాగుంటుంది, దాని టేస్ట్ కూడా ఉంటుంది. సో అందుకని ముక్కలుగా కోసి వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా బాయిల్ చేసుకున్న మ్యాగీ ఉంది కదా, సో అన్నీ ఇందులో వేసి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేద్దాము. అలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడైతే ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్ కట్ చేసి ఆ మసాలా వేయాలండి. దాని తర్వాత మనం ఫైన్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మొత్తం కలిపే వరకు కింద నుంచి పై వరకు మొత్తం కలుపుకోవాలండి. సో ఈ విధంగా ఈ ప్రాసెస్ అంతా కూడాను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి అయితే మొత్తం అంటుకుపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు and half table spoon of కారం, అర టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా వేసి మొత్తము కూడా ఒకసారి కలుపుకోవాలి.
ఇందులో మనం స్పెషల్గా ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం అండ్ ఆల్రెడీ మ్యాగీలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది. మీరు ఇందులో కావాలి అంటే సోయా సాస్ వేసుకోవచ్చు, టొమాటో సాస్, వెనిగర్ అవన్నీ వేసుకోవచ్చు. నాకు అవన్నీ అవసరం లేదండి. నాకైతే గార్లిక్ ఫ్లేవర్ అండ్ కొత్తిమీర ఫ్లేవర్ తెలియాలి. సో ఇది మన ఇండియన్ టైప్ అయితే ఇచ్చాను నేను దీనికి తాలింపు వేసి. సో దీన్ని అయితే అయిపోయిందండి. ఇది కొంచెం 2 మినిట్స్ చల్లారిన తర్వాత ఇందులో అరచెక్క నిమ్మరసం అయితే పిండుతున్నాను. దీనివల్ల దీనికి చాలా టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. సో ఇదైతే రెడీ అయిపోయిందండి. మీరు తినేటప్పుడు మాత్రం ఇందులో ఒక అరచెక్క ఉల్లిపాయ అయితే కోసి వేసుకోండి ముక్కలుగా, ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో ఇంత సింపుల్ అయిన మ్యాగీని మీరు కూడా ట్రై చేయండి. నాకైతే మీ ఫీడ్బ్యాక్ చెప్పండి, ఈ మ్యాగీ ఎలా ఉంది అనేది అయితే కామెంట్స్లో చేయండి. మన ఛానల్లో అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మెయిన్లీ అయితే మన ఛానల్ అందరికీ షేర్ చేసి వాళ్ళ ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you for watching guys. Love you guys.